ఆ విద్యను పిలిచే అల్లయింది. ఇక ఇయ్యలేం ముందటేసుకున్నదో ఏమో ఓసారి చూద్దాం పరి.
విద్య, నాకు రాత్రి ఏమో నిద్ర పడతలేదు, పొద్దుగాల మెలకు వస్తలేదు. అసలు నాకు ఏమవుతుందో ఏమో నాకే అర్థమవుతలేదు. ఎవరికైనా చూపెట్టుకోవాలి.
ఏ చూపించుకోరా, అంత బక్కగా అవుతున్నావు, అంత ఎటో అవుతున్నావు, నిద్ర పడతలేదా?
పడతలేదు.
అయ్యో రాత్రి ఏమన్నా అయిందో, ఏమన్నా పట్టిందో ఏమో, ఏమైందో ఏమో, పే మీద ఏమన్నా ఉందో ఏమో, ఏమన్నా చూయించుకోకపోయినావు? చూయించుకోయిందన్న. ఆ ఒకటికి బాబా పోతుండుగా, బాబాని పిలిచి అడుగుదాం, అసలు నీ ప్రాబ్లం ఏందో తెలుస్తుంది.
అడుగు
బాబా రాత్రి వారం పది రోజుల నుంచి నిద్ర పడతలేదట, రాత్రి ఏమేమో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయట. ఇట్లా ఎందుకు అవుతుంది, ఏం ఏం ఎందుకోసం అవుతుంది, ఏమన్నా చెప్పురి బాబా, ఏమైనా పరిష్కారం చెప్పురి సమస్యకు. మస్తు నిద్ర పోతలేదు పిల్లంతా ఆగమాగ పిచ్చి పిచ్చి కలలు ఎటెటో ఓరుతుంది.
బొట్టు పెట్టుకో, ఈ విభూది పెట్టుకోరా, పోతుంది వస్తుంది.
నాకు కాదు బాబా, మా అక్కకు.
ఇద్దరు పెట్టుకోరు, నిద్ర పడుతుంది. ఏ ఎటువంటి సమస్యలు ఉండే మంచిగా ఉంటుంది,
ఇది నిజంగానే ఇది ఇది పెట్టుకుంటే తక్కువ అవుతుందా బాబా?
తక్కువ అవుతుంది.
ఎటువంటి సమస్యలైనా పోతాయా?
ఎటువంటి సమస్యలైనా
ఈ బొట్టు పెట్టుకుంటే మంచిగానే అవుతుందా స్వామి?
నమ్మకం లేకుంటే తెల్లారిదాకా చూడండి అమ్మ, బొట్టు పెట్టుకొని మెత్త కింద పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఈ బొట్టుని మెత్త కింద పెట్టుకొని పండుకోండి.
పండుకోవన్నా? పండుకుంటే తెల్లారి వరకల్లానే మంచిగా అవుతుందా?
ఎటువంటి మంచిగా అయితే ఎటువంటి కళలు ఉండవు, ఏముండవు.
ఏ రాత్రి అంతా కలలు పిచ్చి పిచ్చి కలలు పడుతున్నాయి, రాత్రి లేచి ఉరుకుతుంది.
ఏం కళలు ఉన్నాయమ్మ, అన్నీ పోతాయి.
ఆ మంచిగానే అవుతుందా?
పోతాయి తల్లి, కళలు అన్నీ పోతాయి.
స్వామి, ఇదేంది స్వామి, పాన్స్ పౌడర్ వాసన వస్తుంది?
మూర్ఖురా
ఏ ఒర్రకు గట్లనేనా బాబా? ఆయన ఎంత పెద్ద బాబా, ఇది పెట్టుకుంటే మంచిగా అవుతుంది అని బాబా చెప్పనే బట్టే అన్నీ ఈ పోరికి అన్ని. బాబా ఇది పెట్టుకుంటే మంచిగా అవుతుందా బాబా? మెత్త కింద పెట్టుకోవాలా మంచిగా?
మంచిగా అవుతుంది. మెత్త కింద పెట్టుకుని అనుకోరు కానీ ఇటువంటి నమ్మకం లేని వస్తువులను దొరకరాకండి. నమ్మకం ఉన్న వాళ్ళే నా దగ్గర రాండి, నమ్మకం లేకుంటే వద్దు.
ఏ ఆమెకు కొత్త కొత్తగా తెలియదు బాబా ఈ సోటి అన్ని పెద్ద, మీరు పెద్ద బాబా.
వద్దు, పోతాయి, శని పోతాయి, ఈమె శని పోతుంది.
ఆ ఈమెకు మంచిగా శని పోవాలి, ఈమె పేరు మీద రాత్రి నిద్రపోతలే అన్ని ఎటెటో ఎత్తుంది.
ఏయ్ పిచ్చి గిట్లా లేచిందా మెంటల్ దానా? వార్తలు బంద్ చేసి ఏ బాబాలు గీబాలు అనుకుంటా తిరుగుతున్నావు. నాకు కోపం వచ్చేదాకా ఏయకు, సక్కా బంద్ చేసి వార్తదే నీకు. అవన్నీ నమ్మద్దే, దొంగ బాబాలు ఉంటారు.
ఏ నీ గురించే అడుగుతున్నానే, ఊకే ఒర్రగట్ల ఊ అనుకుంటా నీ గురించే అడుగుతున్నా. మస్తు రోజుల నుంచి వార్తలు చెప్తున్నావు కానీ ఫేమస్ అయితలేవు కదా. ఇక నలుగుట్లకు పోతే నిన్ను అందరు ఎక్కిరిత్తురు కదా, గదే అడుగుతున్నా బాబాను. ఇక ఈ పిల్లకి నిద్ర పడతలేదు, ఇక నువ్వు ఎట్లయినా ఫేమస్ కావాలి, ఓ గదే అడుగుతున్నా బాబాను కూసోబెట్టి అప్పటి నుంచి ఊకే ఒర్రకు, నువ్వు మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు, వార్తా వార్తా అని ఊకంతా ఏసీ రూమ్ లో కూర్చొని నన్ను ఊకే ఎందుకు కొరిస్తావు? నీ గురించి అడుగుతున్నా కదా, నువ్వు ఎట్లా ఫేమస్ కావాలి నాకు తెలియదా? నువ్వు ఎట్లా ఫేమస్ అవుతావా? బాబాకి చెప్తే బాబా బొట్టిస్తే అయితే అట మెత్త కింద పెట్టుకోనట రోజు. నీకోసం ఇక బొట్టు తెస్తున్నా.
ఓయ్ అటుపోయి ఇటుపోయి నా మీద పడ్డవా ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఫేమస్ కావాలంటే బాబాలు చెప్పరే పిచ్చిదానా. లేవాడికేంచి వాడు దొంగ బాబా లెక్క కనబడుతుండు. వాంతాన మీరు ముచ్చట పెడుతురేంది? లేవురి.
ఏ సరే గాని బాబా, ఆమె అట్లనే ఉరుతుంది మా అక్క గాని. రాత్రికి రాత్రే మా కావేరక్క ఫేమస్ కావాలి. వార్తలు చెప్పబట్టి ఐదారేళ్ళు అవుతుంది, అయినా ఫేమస్ అయితలేదు. ఏదన్నా బొట్టు ఇట్టే ఇస్తే మేము రాత్రి
అదే బొట్టు నెత్తి కింద పెట్టి, తల కింద మెత్త కింద పెట్టుకుని వండుకోండి, పోతాయి.
ఆ, ఆ,
తెల్లారి వరకు యాంగ్ మొత్తం అవుతుంది.
ఆ, మొత్తం రాత్రికి రాత్రి ఫేమస్ కావాలి.
ఫేమస్ అయితే తెల్లారి వరకు ఫేమస్ అవుతుంది.
తెల్లారి ఫేమస్ అవుతుందా?
రేపటి రేపటి వరకు ఫేమస్.
ఆ, ఆ, ఈ రాత్రి దోసుకోతా మా అక్క మ- మ- మెత్త కింద పెడతా అయితే. అయ్యో, ఈ బాబా ఏటు వేండు?
నేను చెప్పినా కదా వాడు దొంగ బాబా అని. పోలీసు వాళ్ళ బండి సౌండ్ రాగానే ఎప్పుడో జంప్ అయ్యిండు వాడు.
అయ్యా, ఎంత పని అయిపోయి. చల్ సపడేక ఇంటికి వా, బాబా లేదు గీబ లేదు.
చెప్తే ఈయననే ఈనవు నువ్వు.
మెంటల్ దానా, చెప్పిన కదా వాడు మెంటల్ బాబా అని. వాడు పోలీసు వాళ్ళు అనగానే జంప్ అయ్యిండు, కనబడతలేదా? ఆ వాని లెక్కనే దొంగ బాబాల పేరు మీద తిరుగుతున్నారట. శాంతి పూజలు గీంతి పూజలు అనుకుంటా ముఖం మీద పౌడర్ తల్లి బంగారం ఎత్తుకపోతున్నారట. ఇక మీరు సంతోషించాలి, నీదేం గొలుసు గిట్లే వెతకపోలే. ఇగో జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లా గిట్లే అంత తెలివిగా చుట్టుపక్కల అంతా కలిసి వాళ్ళని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రట. పిచ్చి పిచ్చి బాబాలను నమ్మకుర్రి, యాగం కాకుర్రి, జర పైలం పబ్లిక్ దొంగ బాబాలతోటి జర పైలం గుండుర్రి అందరూ.